కోట శ్రీనివాసరావు మృతిపై బ్రహ్మానందం స్పందన. మీడియాతో మాట్లాడుతూ భావోద్వేగానికి గురైన బ్రహ్మానందం, నటన ఉన్నంతకాలం కోట ఉంటాడని తెలిపిన బ్రహ్మానందం.
ఆయన ఒక మహానటుడు అని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక దశకంలో నేను, కోట శ్రీనివాసరావు, బాబు మోహన్, మేము ముగ్గురు ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం. రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం. ప్రతి లాస్ట్ ఫార్టీ ఇయర్స్ ఫోర్ డికేట్స్గా అరే ఒరే అనుకుంటూ కలిసి ఉన్నాం. వాళ్ళ కోట లేడు అంటే నమ్మలేకపోతున్నాం. నటన ఉన్నంత కాలం కోట ఉంటాడు. వాడు ఒక నటరాజపుత్రుడు, మహానుభావుడు, ఏ విషయాన్నైనా నిర్మోహమాటంగా మాట్లాడే వ్యక్తి. అటువంటి వ్యక్తిని కోల్పోవడం భారతదేశానికే, నటనా లోకానికే తీరని లోటు.